ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడికక్కడే నలుగురు స్పాట్లో నలుగురు ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాలో శనివారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే అమరాపురం మండలం పరిధిలోని గుడిబండ గ్రామానికి చెందిన పద్నాలుగు మంది టెంపోలో తిరుమలకు వెళ్ళి వస్తున్నారు. ఈ క్రమంలోనే మడకశిర మండలం పరిధిలోని పుళ్ళ సముద్రం సమీపంలో వాళ్ళు ఆగి ఉన్న టెంపోను వెనుక నుంచి లారీ బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో నలుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందజేయగా వారు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ నలుగురి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లయితే తెలుస్తోంది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు తెలంగాణలో కూడా ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం పాలైన హృదయ విదారక ఘటన నల్గొండ జిల్లాలో శనివారం ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఎర్రారం గ్రామానికి చెందిన కొంతమంది దేవరకొండ పట్టణంలోని ఓ దర్గా వద్ద కూర్చున్నారు. ఈ క్రమంలోనే అటుగా వచ్చిన ఓ డీసీఎం అతి వేగంతో అదుపు తప్పి వారిపై నుంచి దూసుకువెళ్ళింది. ఈ దుర్ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందన్నారు. ఒకటేమో తెలంగాణలోని నల్గొండ పట్టణంలో అక్కడ జరిగింది. మరొకటి చూసుకున్నట్టయితే సత్యసాయి జిల్లాలో అమరాపురం దగ్గర అయితే కనుక పద్నాలుగు మంది వెళ్తుంటే అందులో నలుగురు అక్కడికక్కడే చనిపోయారు. మరో నలుగురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లయితే చెప్తూ ఉన్నారు.